Hi friends, welcome to Pileru Kolla Santha YouTube channel. Please subscribe చేయండి.
రోజు మన పీలేరు సంతకి అలీఖాన్ అన్న రావడం చాలా సంతోషం, మన ఒక సన్నివేశం అనమాట. అన్న టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి అనుకుంటాను అన్న ఛానల్ కేఆర్కే అలీఖాన్ సిక్స్టీన్ నుంచి అలీఖాన్ కేఆర్కే ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు. అన్న ఇలా మన సంతకు రావడం చాలా ఆనందమైన విషయం. ఆ, అన్నని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి కోళ్ళ వీడియోలు కానీ ఫోటోల వీడియోలు కానీ చాలా మంది చేస్తున్నారు. అన్న ఒక ఫార్మర్స్ కి ఒక ఇన్స్పిరేషన్ అన్నమాట. మంచి మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక మంచి దారి చూపించారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నకి thanks చెప్పాలి. Thank you so much అన్న. అన్న ఇలా ఒక పెద్ద యూట్యూబర్ అయ్యిండి కూడా ఇంత సింప్లిసిటీగా ఫార్మర్స్ అందరికి హెల్ప్ చేస్తూ గూడూరు సంత అంతా కవర్ చేస్తూ ఇంకా చాలా మందికి దారి చూపిస్తున్నారు. అన్నకి మరొకసారి thank you అన్న. మీలాంటి వాళ్ళు ఫార్మర్స్ హెల్ప్ చేయడం చాలా సంతోషకరమైన వార్త. ఇలాగే చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా ఉన్నారు, అన్న సపోర్ట్ చేస్తుంటారు ఫార్మ్స్ అంతా విజిట్ చేసి. ఇలా పీలేరు సంతకు రావడం చాలా ఆనందమైన విషయం. Thank you so much అన్న.
ఏంటంటే యూట్యూబ్ లో నిన్న కూడా మా నా వెనకాల ఉండే ఒక బ్రదర్ వచ్చేసి నాకు ఒక వీడియో చూపించారు. సో ఈ కోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే విషయం ఏదైతే ఉందో చీటింగ్ చాలా జరుగుతున్నాయనేసి ఒక వీడియో చూపించాడు ఆయన. సో అలాంటి వాళ్ళకి అందరూ ఏంటంటే మనకు రెగ్యులర్ గా అంటే నాతో పాటు ఈయన జర్నీ చేస్తున్నారు. సో ఆ సంవత్సరాల నుంచి ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి ఆ టైంకి వచ్చేటప్పటికి మీరు ఎటువంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. సో ఆయన ఫామ్ అదంతా వీడియోస్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఆయన ఫొటోస్ వీడియోస్ మీకు పంపిస్తారు. పంపించిన తర్వాత మీరు అమౌంట్ పే చేయడం అలాంటివన్నీ చేస్తా ఉండండి. సో ఇక్కడ వరకు అంటే లోకల్ మార్కెట్ ని ఒక నైన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆయన కవర్ చేసుకుంటా వస్తున్నారు. పేమెంట్ చేసే విషయంలో మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. సో పుంజులు కూడా చాలా బాగున్నాయి, ధరలు కూడా రీజన్ గానే ఉన్నాయి. మీకు ఆయన చెప్పినట్టుగా నలభై వేలు అంటే హైయెస్ట్ భీమవరం జాతి దాకా ఉంది. స్టార్టింగ్ ఎంత అన్నారన్నా?
మూడున్నర వేల నుంచి.
మూడున్నర వెయ్యి నుంచి ఉంది. సో ట్రాన్స్పోర్ట్ పేమెంట్ విషయంలో మీరు భయపడాల్సిన అవసరాలు లేవండి, అంతే కదన్నా?
డేగ మైలా పుంజు. ఈయన ప్రతి వారం తెస్తారు. ఈయన హైట్ ట్వంటీ ఫోర్ ఉంది, వెయిట్ వచ్చేసి మూడున్నర నాలుగు కిలోల పైన ఉండదు. నా మీ పేరేం పేరునా?
చరణ్.
ఎంత చెప్తున్నారు రేటు?
ఆరు వేలు.
ఆరు వేలు. ట్రాన్స్పోర్ట్ ఇస్తారా?
ఇస్తాం.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine
Nine seven zero five two zero seven six eight nine.
five two zero seven six eight nine.
Height twenty six, weight వచ్చేసి ఫైవ్ కేజీ దాకా ఉండదు పుంజు. భోజనమిలి కింద వస్తుంది అది. నా ఎంత చెప్తున్నారు నా రేటు?
ఆరున్నర చెప్తాడన్నా.
ఆరున్నర చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
ఎనిమిది నెలల కోడినా చెప్తాడన్నా.
నా ఎంత చెప్తున్నారు నా రేటు?
ఆరున్నర.
ఆరున్నర. నా మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine seven zero one zero four double one four nine.
Nine seven zero one zero four double one four nine. ఎగురైతే ఉంది, ఎగురు పెట్టారంట అన్నగారు. ట్రాన్స్పోర్ట్ ఇస్తారనా?
లాస్ట్ ఆరు అయితే ఇస్తాంనా.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వేడన్నా అడిగితే ఇస్తా.
ట్రాన్స్ఫర్ పెడతామన్నా.
ఓకే ఓకే ఇది పదహైదు వందల పట్టా పిల్లలు ఒక్కొక్కటి. ఇది ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వలేరు కానీ సంతకు వచ్చి నేరుగా తీసుకోవచ్చు మనం. ఎంత చెప్తాను అన్న రేటు? ఆరున్నర. నా మీ ఫోన్ నెంబర్ చెప్తానంట. Eight three six eight three seven four two zero nine four two seven. ఎంత చెప్తాను అన్న rate? Four thousand five hundred. మీ నెంబర్ చెప్పన్నా? Double nine five nine six seven six nine double three.